వాయిదాల భరోసా వారానికి ఒక ఎకరమే. ప్రారంభించి 22 రోజులైనా 3 ఎకరాల వరకే అందించే సాయం. ఈ నెల 12 తర్వాత మళ్ళీ నిలిచిన పెట్టుబడి సాయం పంపిణీ. 4 ఎకరాల ఊసెత్తని ప్రభుత్వం. 30 లక్షల మంది ఎదురుచూపులు. పూర్తయ్యేదెప్పుడని రైతుల ఆవేదన. రైతు భరోసా పంపిణీలో వాయిదాల పర్వం కొనసాగుతున్నది. భరోసా పరిస్థితి ఒక అడుగు ముందుకు 4 అడుగులు వెనక్కి అన్నట్టు తయారైంది. ఒక ఎకరానికి జమ చేసిన తర్వాత మళ్ళీ వారం గడిస్తే కానీ మరొక ఎకరానికి జమ కాని పరిస్థితి నెలకొన్నది. ఈ నెల 12వ తేదీన 3 ఎకరాలకు రైతు భరోసా జమ చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ లెక్కన 13న 4 ఎకరాల రైతుల ఖాతాల్లో సాయం జమ చేయాలి. కానీ 6 రోజులు గడుస్తున్నప్పటికీ 4 ఎకరాల రైతుకు భరోసా అందించే విషయమై సర్కారు ఊసెత్తడం లేదు. ఇట్లా వారానికి ఒక్కరికి రైతు భరోసా వేసుకుంటూ పోతే ఓ 10 ఎకరాలు ఉన్నాయనకు 10 ఎకరాల ఆసామికి ఎప్పుడు అందాలి రైతు భరోసా పెట్టుబడి సాయం? వారానికి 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 అంటే ఒక నెల దాటిపోతుంది. నెల కాలం పోయినట్టేనే, నెల కాలం పోయినట్టేనే. ఒక వారమేమో ఒక ఎకరానికి వేసిండ్రు, మళ్ళీ రెండో వారానికేమో 2.5 ఎకరాలు ఉన్న వాళ్ళకి వేసిండ్రు, మూడో వారంలోనేమో 3 ఎకరాలు ఉన్న వాళ్ళకి వేసిండ్లట. 4 ఎకరాలు ఉన్నోళ్ళకి ఇంతవరకు పడలేదట. ఇంకా 30 లక్షల మందికి ఈ రైతు భరోసా పడాలట. ఇంకా 30 లక్షల మంది రైతులకు ఈ రైతు భరోసా పెట్టుబడి సాయం అందాలట. ఇక మరి 30 లక్షల మంది రైతుల్లో 5 ఎకరాలు ఉన్నోళ్ళు ఎంతమందో, 6 ఎకరాలు ఉన్నోళ్ళు ఎంతమందో, 10 ఎకరాలు ఉన్నోళ్ళు ఎంతమందో లెక్క తీయాలి. ఇక దాని ప్రకారం 10 ఎకరాలు ఉన్న ఆసామికి భూస్వామికి రైతు పెట్టుబడి సాయం రాదు. మీరు చక్కగా తల నెత్తి మీద తడిబట్ట వేసుకొని సలబడుర్రి, ఎందుకంటే ఎండలు బాగా కొడుతున్నాయి, పెట్టుబడి సాయం అందుతలేదని కింద మీద అయితే చక్కెరచ్చి పడతారు. కాబట్టి ఇక మీకు ఈ ప్రభుత్వము మీకు ఎట్టి పరిస్థితుల్లో సాయం చేయదు.
ఎకరం ఉన్న వాళ్ళు కూడా రాలేదు. ఎకరం ఉన్న వాళ్ళు కూడా రాలేదు.
ఎకరం ఉన్న
కామెంట్ పెట్టారు.
కామెంట్ పెట్టిలా, ఎకరం ఉన్న వాళ్ళకి కూడా రాలేదు అట్నే. మిత్రులారా పెట్టుర్రు, ఎవరైనా మనకు రైతులు ఉంటే, ఎవరైనా రైతులు ఉంటే పెట్టండి. నాది ఒక ఎకరం ఉంది ఇంకా రాలే, హౌలే మాటలు వాడివి ముఖ్యమంత్రిని మరి తిడతారు. ప్రజల ఆగ్రహం అట్నే ఉంటుంది. ఓట్లు వేసిన వాడికి ఎట్లుంటుంది తెలుసా? ఎవరు రాముకుడి మంచిగానే పెట్టిండు, తప్పేం లేదు. ఎంత మసిలిపోతే రాముకి అట్లా కోపం రావాలి. ఒకటే ఎకరం ఉన్నదట రాముకి, ఇంతవరకు ఎకరం రైతు బంధు పైసలు పడలేదట. ఏమంటాడు రామ్? హౌలే మాటలు వాని అన్నీ. ఈ హౌలే మాటలు ఎవరియో కొంచెం క్లియర్గా పెట్టు రాము.
హౌలే మాటలు వాణి అంటే ఎవలై? వ్యవసాయ శాఖ మంత్రియా, ముఖ్యమంత్రి గారియా, మంత్రివర్గానియా, ఎవలేయో పెట్టు, క్లియర్గా పెట్టు, తప్పకుండా చదువుతా. ఎందుకంటే మీ ఆవేశం, మీ కోపం, మీ బాధ, మీరు పడుతున్న వేదన మొత్తం తెలంగాణ సమాజానికి అంత తెలవాలి. ఇట్లా మీలాగా బాధపడే వాళ్ళు ఎంతమంది రైతులు ఉన్నారో కూడా ప్రభుత్వం దృష్టికి పోవాలి. కాబట్టి మీ ఆగ్రహాన్ని తప్పకుండా పెట్టండి, చదువుతా. 35 గుంటలు ఉన్న వాళ్ళకి కూడా రాలే, అయిపోయింది. 5 గుంటలు తక్కువ ఎకరం ఉన్న వాళ్ళకి కూడా రాలేదట. నాకు ఎకరం 5 గుంటలు రైతు భరోసా పైసలు రాలే. మరి ఎవరికి వేసినావా? ఆఖరికి అర ఎకరం ఉన్నోళ్ళకు రాలేదు డబ్బులు, ఎకరంన్నర ఉన్నోళ్ళకు రాలేదు డబ్బులు, ఎకరం ఉన్నాయనకు రాలేదు డబ్బులు. కానీ ఇక్కడ పేపర్లనేమో ఎకరం ఉన్నోళ్ళకు ఒక వారం వేసిండ్లు, 2 ఎకరాలు ఉన్నోళ్ళకు రెండో వారం లేసిండ్లు, 3 ఎకరాలు ఉన్నోళ్ళకు మూడో వారం లేసిండ్లు, 4 ఎకరాలు ఉన్నోళ్ళకి ఇంతవరకు డబ్బులు పడలేదని వేసిండ్లు. కానీ ఇక్కడనేమో వీళ్ళు పెడుతున్న మా మిత్రులు పెడుతున్న కామెంట్స్ ప్రకారం చూస్తే అరగుంటలో కూడా ఇంతవరకు పడలేదట కొందరికి. మరి దాన్ని సరిచేయండి. ఇంత దుర్మార్గంగా ఉన్నారా మీరు? అరెకరం ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వకపోతే.